Welcome to 100 TV. Kumbh Mela అనగానే ప్రతి ఒక్కరికి చరిత్ర, అదే చరిత్రను తిరగరాస్తూ చేస్తున్న ఏర్పాట్లు ప్రస్తుతం జరుగుతున్నటువంటి Maha Kumbh Mela. అయితే ఏర్పాట్ల పరిస్థితి నిజంగా అంత పారదర్శకంగా ఉన్నాయా? అక్కడ ప్రభుత్వం అంతే సీరియస్గా తీసుకుంటూ పారదర్శకత ప్రతి ఒక్కరికి కూడా అందాలి, అలాగే ఉంటామన్నట్టుగా. అయితే ఈ మధ్యన జరిగిన ఒక సంఘటన ద్వారా అయితే చాలా క్లియర్గా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఆ జరిగిన సందర్భం లేకపోతే అక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించి మనతో మాట్లాడడానికి political and cine journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో కుంభమేళాలో ఒక వింత మించి ఇంకొక వింత అన్నట్టు ప్రజెంట్ సమాజంలో ఎవరైనా నీతిగా, నిజాయితీగా, పారదర్శకంగా బతకాలి అని అనుకుంటారు. అలాంటిది ఎక్కడో ఒకటి జరిగితే అది పెద్ద వింత కింద కనిపిస్తుంది. అలాంటిది రీసెంట్గా ఒక ఘటన జరిగింది అన్నట్టుగా కుంభమేళాలో మనం వినిపిస్తున్నాం వార్తలు. అయితే దానికి సంబంధించి ఆ విషయం ఏంటంటే,
కుంభమేళ అంటే చాలా సందర్భాల్లో చాలామంది చెప్పేదే, నాకు తెలిసి ప్రపంచంలోనే అతిపెద్ద జన సమీకరణ.
విశ్వం అని అనుకోవచ్చు నాకు, ఎందుకంటే నాసా నుంచి తీసిన అదే కనిపిస్తుంది కాబట్టి విశ్వం అని అనుకోవచ్చు కూడా.
విశ్వమే అని అనేది అది కాదు, ప్రపంచంలోనే అత్యంత భారీగా జన సమీకరణ జరిగే ఏకైక ఫెస్టివల్.
ముక్కోటి దేవతలు అంటే ఎంతమంది అండి? కోటి మంది.
ముక్కోటి అంటే 3 కోట్ల మంది అని.
ఇక్కడికి వచ్చి రోజుకే 10 కోట్ల మంది వచ్చారు కదా, అంటే విశ్వం దేవతల కన్నా జనాలు ఎక్కువ కదా అలా చూస్తే.
అవును. సో ఇక్కడ అటువంటి కుంభమేళాకి నిజంగా మందెక్కువైతే మజ్జిగ పలచన అంటారు మన దగ్గర ఒక సామెత. అంటే అంత హెవీగా ఉన్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయడం, దానికి ఏర్పాట్లు చేయడం చాలా కష్టమైన పని. పుష్కరాలకి లేదంటే ఇప్పుడు చూసారా మొన్న ముక్కోటి ఏకాదశి సంబంధించిన టికెట్లకి దానికి క్యూ లైన్లు పెడితే వాళ్ళు వచ్చి పొలోమని గేట్లు తీసేస్తే ఎగబడి పేలిపోయి అది దానికి ఎవరు బాధ్యులు అంటే ఏం చెప్తారు చెప్పండి. సో అట్లా ఎంత కుంభమేళా అయినా కూడా ఆ ఒక్కరోజు, ఆ మౌని అమావాస్య రోజు, ఆ రోజు చేస్తే పుణ్య అది పెద్దలకి తర్పణం ఇచ్చినట్టు అవుతుంది, ఆ టైంలోనే చేస్తే మోక్షం కలుగుతుంది అని రకరకాలుగా. అంటే నేను నమ్మకం ఉండొచ్చు కానీ మూఢ విశ్వాసాలు ఉండకూడదని ఒక అభిప్రాయం. అంటే ప్రతిదానికి కూడా తర్కంగా ఆలోచిస్తే ఒక లాజిక్ ఉంటుంది. భగవంతుడిది ప్రతీది కూడా, ఎస్పెషల్లీ హైందవ ధర్మంలో, సనాతన ధర్మంలో ప్రతి ఫెస్టివల్కి కానీ, ప్రతి ఆచారంకి కానీ, లేదా ప్రతి సంస్కృతికి ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. అంటే దాని డెప్త్కి వెళ్తే సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. ఆ సైంటిఫిక్ రీజను మన పూర్వీకులు చెప్పలేకపోవడం వల్లే దాన్ని కొంతమంది నాస్తికులు, కొంతమంది వెధవలు దాన్ని ఎగతాళి చేయడం చూశారు. ఎవరు చెప్పాడు, ఎవరు దానిలే అన్నట్టు మాట్లాడు స్టార్ట్ చేశారు.
ఈ గొడవల్లో మనం కొట్టుకుంటుంటే విషయం తెలిసినోడు పేటెంట్లు తీసుకున్నారు బయట, మనం కొట్టుకొని చేస్తున్నాం.
ఎస్, వాడు దాని మీద రీసెర్చ్ చేసి ఇప్పుడు తులసి ఎంత మంచిదని చెప్పాడు, పసుపు ఎంత మంచిదని చెప్పాడు, ఆఖరికి ఆవు పేడ ఎంత మంచిదని చెప్పాడు, మూత్రంలో ఎన్నో 64 రకాల వనమూలికలతో కూడిన అని చెప్పారు.
పసుపు, ఆవు మూత్రం కూడా, వేప అమెరికా తీసుకున్నట్టుంది.
సో ఆఖరికి మీరు రీసెంట్గా మీకు నమ్ముతారో లేదో, చద్దన్నం అంటారు తెలుసా? చద్దన్నం ఇక్కడ ఇప్పుడు పిల్లలకు నాకు బహుశా తెలియకపోవచ్చు, అంతా టిఫిన్లు, దోశలు, ఇడ్లీలే కదా
అవునవును. 450 rupees, 650 rupees in.
యుఎస్లో అంటే మన కరెన్సీ ప్రకారం. చద్దన్నం ఏంటంటే పూర్వం అన్నం వార్చేవారు. ఆ వార్చిన తర్వాత గెంజి వస్తుంది కదా, ఆ గెంజిని ఒక కార్నర్లో, అంటే నాకు మా అమ్మగారు కూడా అట్లా పెట్టడం గుర్తు, ఒక కార్నర్లో ముగ్గు వేసి దాని మీద ఒక మట్టు అంటారు, అంటే బిందె కూర్చోబెట్టే దాన్ని మట్టు అంటారు.
మట్టు పెడతారు.
ఒక మట్టు లాంటిది పెట్టి దాని మీద ఆ గెంజి కుండ, అట్లా ఆ గంజి కుండ పెట్టి దానికి పసుపు పెట్టి బొట్లు పెట్టేది.
బ్యాలెన్స్ చేయడానికి ఇసక కానీ అట్లాంటిది ఏమైనా వేసి పెడతారు.
అది శ్రీ మహాలక్ష్మి, ఆ గంజి ఎప్పుడు అలా ఉండాలి, పారబోయకూడదు. నెక్స్ట్ డే ఇది ఇచ్చేయడమో లేదంటే ఖద్దరు బట్టలకు వాడుకోవడమో చేశారు. ఆ నెక్స్ట్ డే దాన్ని తినేవాళ్ళం. అలా పెట్టడం వల్ల ఆ గంజి నెక్స్ట్ డేకి కొంచెం పులుస్తుంది, పులుపు వస్తుంది.
లైట్గా పుల్ల.
అది అందులో ముందు రోజు మిగిలిపోయిన అన్నాన్ని వార్చిన అన్నాన్ని అందులో వేస్తే ఆ అన్నం ఈ గంజితో పాటు తింటే మంచి ఎనర్జీ ఉంటుంది. చాలా రకాల ప్రోడక్ట్ అందులో వస్తాయంట సైంటిఫిక్గా కూడా.
ఇప్పుడు
దానికి కూడా మీరు అన్నట్టు ఎవడో ఒకడు పేటెంట్ తీసుకున్నాడు. అది మనకి ఎప్పుడు మన ఆచారాల్లో అలవాట్లు అయిపోయిన భాగం అది. సో మనం అటు వెళ్ళిపోతే వారి వేరే సబ్జెక్టు. సో అటువంటి సనాతన ధర్మంలో ఈ కుంభమేళ అనేది భారీగా ఇది అవ్వడం, దాన్ని ఏర్పాటు చేయడం కూడా ఒక ఆర్టే. అది చిన్న చితక విషయం. ఇప్పుడు ఎక్కడో కింద స్థాయిడు చిన్న కక్కుర్తి పడితే దానికి ప్రభుత్వాలకి డిపార్ట్మెంట్లకే అనేస్తాం మనం.
అవును.
ఇప్పుడు ఒకేసారి పొలోమని వచ్చేస్తే ఎంతమంది చేయగలరండి? ఇప్పుడు మీరు అన్నట్టు రోజుకి కోటి మంది వస్తున్నారు అన్నారు కదా, కోటి మంది అంటే ఇంకెక్కువే.
ఎక్కువ.
45 రోజులు జరిగే ఈ కార్యక్రమంలో ఎస్టిమేషన్ 60 కోట్ల మంది అంటే రోజుకి కోటి మంది ఎక్కువయ్యారు. అంటే
మన మౌర్య అమావాస్యకి దాటేశారు కదండి దాదాపుగా 10 కోట్ల పై దాకా.
ఒకరోజు కోటి, ఒకరోజు 60 లక్షలు, ఒకరోజు కోటిన్నర అలా కూడా ఉండుండొచ్చు. సో అంతమంది వచ్చేసరికి అక్కడ పోలీసులు మహా అయితే ఎంతమంది ఉంటారండి? ఓ 2 లక్షల మంది ఉంటారేమో మొత్తం అందరికి, కేంద్ర బలగాలు, రాష్ట్ర పోలీసులు అన్ని కలిపి ఎంతకన్నా కంట్రోల్ చేయగలుగుతారు?
అవును, కరెక్ట్
అయినప్పటికీ ఎంతో బాగా, ఎంతో సౌలభ్యంతో ఎక్కడికక్కడ టీ నీరు ఇవ్వడము, టిఫిన్లు ఇవ్వడము, గుడారాలు వేయడము, ఈ సాధువుల యొక్క ఆశ్రమాలు నిర్మించి వాళ్ళకి ఫ్రీగా అన్నదానం చేయడం, ఇంకా చెప్పలేం. అంత చేస్తున్నప్పటికీ చిన్న ఇది జరిగినప్పుడు జరిగింది, అది కర్మమో లేకపోతే ఇంకేమో తెలియదు.
కదా.
అయితే ఇక్కడ మీరు అడుగుతున్న ప్రశ్నకి, మీరు అడిగిన ప్రశ్నకి మన సబ్జెక్ట్ ఎటో వెళ్ళిపోతుంది. కానీ అటువంటి సందర్భంలో ఒక బెలగావి అంటారు, బెల్గాం అనేస్తారు. బెలగావి అనేది కర్ణాటకలో ఒక one of the city. So అక్కడికి చెందిన ఒక మహిళ తాలూకా సిస్టర్ ఎవరు చనిపోతే వాళ్ళు ఆవిడ ఒంటి మీద నగలు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గ్యాదర్ చేసి ఆ తొక్కిసలా అవి యాజ్ it ఈజ్గా పోస్ట్ మార్టం పంపించడమో లేదా చెక్ చేస్తారు కదా, అవన్నీ చేసి అవన్నీ ఒక మూట కట్టి అవి మళ్ళీ బీహార్ ప్రభుత్వం ఆ బెలగావికి చేరేలాగా చేసిందంట. సో దానికి వాళ్ళు ఎమోషనల్గా పోస్ట్ పెట్టారు, ఇది కదా పారదర్శకతకి నిదర్శనం, ఇది కదా బీహార్ ప్రభుత్వం ఎంత చక్కగా నిర్వహిస్తుందన్న చెప్పడానికి ఎగ్జాంపుల్ అన్నట్టుగా. నిజమే కదా, ఏదో సామెత అన్నట్టు ఈ ఇల్లు కాలిపోతుంటే పేలాలు ఏరుకున్నాడు ఒకడని, ఆ ఇల్లు కాలుతుంటే ఎవడో వచ్చి పేలాలు దాని మీద వేసుకుని కాల్చుకుని తిన్నాడంట. అట్లాగా ఇలాంటి సందర్భంలోనే తొక్కిసలాటల్లోనే దొంగతనాలు, దోచుకోవడాలు, దోపిడీలు జరుగుతూ ఉంటాయి. చాలా సందర్భాలు మనం చూసాం. సో అంత క్రౌడ్లో కూడా ఆ పర్టికులర్ వ్యక్తి యొక్క నగలు, ఆభరణాలు తీసుకెళ్లి సుమారుగా ఒక 1000-1500 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్ణాటకకి తీసుకెళ్ళి అందించారంటే నిజంగా అది ఒక, ఇప్పుడు మాత్రం మరి ప్రభుత్వానికి పొగడాలిగా.
100%.
తొక్కిసలాట ఎక్కడో చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు అన్నిటికీ ముఖ్యమంత్రే కారణం, అన్నిటికీ ఆ డీజీపీ కారణం అనుకునే మనం ఇప్పుడు మంచి జరిగినప్పుడు కూడా ఒరే వాళ్ళు కరెక్ట్గా ఉండబట్టే కింద స్థాయి కూడా కరెక్ట్గా ఉన్నాడు. ఒక సుపీరియర్ కరెక్ట్గా ఉంటే కింద ఉద్యోగి కరెక్ట్గా ఉంటాడు. ఒక ముఖ్యమంత్రి సరిగ్గా ఉంటే ప్రతి మంత్రి, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎమ్మెల్సీ కూడా కరెక్ట్గా ఉంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మరొకసారి మన మహానుభావుడు యోగి ఆదిత్యనాథ్. నిజంగా యోగి ఆయనకి ఒక సన్యాస జీవితం ఎలా ఉంటుందంటే ఎటువంటి ఆశలు ఉండవు, ఆయన నాది తనదే పర అనే తమ పర భేదాలు ఏమి ఉండవు.
నిజంగా ఆయన ఉండబట్టేనేమో మేబీ కుంభమేళ అంత ఘనంగా జరుగుతుందని అనుకోవచ్చు.
నిజమే, అద్భుతం అద్భుతం. అంటే చెప్తున్నాను కదా, ఈ తొక్కిసలాటలు ఇవన్నీ కూడా ప్రజల యొక్క అత్యుత్సాహం వల్ల కూడా కొన్ని జరుగుతాయి. నేను అందరినీ అన్నిటికీ ఆ ప్రభుత్వాలు సరిగ్గా సౌకర్యాలు కల్పించలేదు అనేస్తాం, కానీ ఆ రోజే వెళ్ళాలని ఎక్కడుంది, తర్వాత కూడా వెళ్ళి చేసుకోవచ్చు కదా. అలా అంటే చాలామందికి కోపం వస్తుంది. అది ఎవరిష్టం వాళ్ళది.